So hi guys, Naa Anveshan తెలిసిందే, బెట్టింగ్ స్కామ్ మీద చాలా వీడియోస్ చేస్తున్నాడు. ఇంకా ఇన్ఫ్లుయెన్స్ మీద కూడా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాడు. ఎందుకంటే ఎవరెవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో, ఎవరెవరైతే ప్రజల దగ్గర దోచుకున్నారో, ఎవరైతే ప్రజల్ని చంపేశారో వాళ్ళ మీద అయితే బెట్టింగ్ యాప్స్ మీద అయితే పోరాడుతున్న వన్ అండ్ ఓన్లీ మన నా అన్వేషణ గారు అని చెప్పుకోవచ్చు. సో తెలిసిందే, నా అన్వేషణ అన్న చాలా మంచోడు అని చాలా మంది అయితే మాట్లాడుకుంటున్నారు. సో మన నా అన్వేషణ అన్న కూడా ఒక బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ అయితే చేసిన చెప్పుకోవచ్చు. అది ఎంత ఖరీదైన బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన అనేది ఈ వీడియోలో మనం అయితే డిస్కస్ చేసుకుందాం. సో నా అన్వేషణ ఫ్యాన్స్ ఎంతమంది ఉంటే కామెంట్ చేయండి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒకటే అంటారు. సో చెప్తున్నా కదా, వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి, మీకే క్లారిటీగా అయితే డీప్గా అయితే అర్థమవుతుంది. ఓకేనా? ఎలాంటి వీటి నెగిటివిటీ లేకుండా అయితే నేనైతే మాట్లాడడానికి అయితే ప్రయత్నిస్తా. So let start the video. So మన నా అన్వేష్ అన్న బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినని నీకెలా తెలుసు అని నాకు అడగొద్దు. ఎందుకంటే ఇమ్రాన్ అన్నని చెప్పిండు, ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిండు, విత్ ప్రూఫ్ అయితే చూపించిండు అని చెప్పుకోవచ్చు. సో ఆ బెట్టింగ్ యాప్ ఒక్కసారి మీరు చూస్తే డీప్గా అది మామూలు బెట్టింగ్ యాప్ కాదు. అప్పుల్లో మన నా అన్వేషణ చాలా పాపులర్. అది ఆ ఒక్క బెట్టింగ్ యాప్ వచ్చేసరికి యాభై కోట్లు, అంటే యాభై కోట్ల బెట్టింగ్ యాప్ అనేది మన నా అన్వేషణ అయితే ప్రమోట్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. అది మళ్ళీ మళ్ళీ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు, ఒకేసారి అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వల్ల పేద ప్రజల ప్రాణాలు పోతుందని తనైతే ఆపేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో అదే తన ఆఖరి బెట్టింగ్ యాప్ తెలియకుండా చేసినని అనుకున్నాడు మన నా అన్వేషణ అని చెప్పుకోవచ్చు. సో దాని కాస్ట్ వచ్చేసరికి యాభై కోట్లు. అర్థం చేసుకోండి ఆ బెట్టింగ్ యాప్ ఏ లెవెల్లో అప్పుల్లో మన నా అన్వేషణ ప్రమోట్ చేసిండో. వితౌట్ ఈ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి ఆడండి అని నా అన్వేషణ ఎక్కడైతే చెప్పలేదు. కానీ ఆ బెట్టింగ్ యాప్లో మన నా అన్వేషణ ఉన్నాడు కాబట్టి అప్పుల్లో చాలా ఫాలోయింగ్ కావచ్చు, తనని ప్రేమించే ప్రజలు కావచ్చు, ఎవరైతే తన వీడియో చూస్తారో అనుకోకుండా చాలా డబ్బులు వేయడం కూడా జరిగింది. చాలా మంది అయితే లాస్ అవ్వడం కూడా జరిగింది. సో అది బెట్టింగ్ యాప్ అయితే చాలా ఘోరంగా అయితే మన నా అన్వేషణ అయితే ప్రమోట్ చేసి అని చెప్పుకోవచ్చు. కానీ ఎటువంటి మాట లేకుండానే ప్రజలైతే ఆ బెట్టింగ్ యాప్ అయితే ఆడడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. నా అన్వేషణ ఎక్కడ చెప్పలేదు, బట్ వీళ్ళైతే ఆడడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఇది చాలా హాట్ టాపిక్ అయితే మారిందని చెప్పుకోవచ్చు. సో మీకు తెలియని ఏంటంటే మన నా అన్వేషణ ఇప్పటి వరకు ఒక బెట్టింగ్ యాప్ కూడా ప్రమోట్ చేసి లేదు. పేద ప్రజల దగ్గర పోరాడుతున్నాడు. బెట్టింగ్ యాప్ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే చేయబోతున్నారో వాళ్ళ మీద కంప్లైంట్, వాళ్ళ కెరియర్ ముగించాలని పోరాడుతున్న వన్ అండ్ ఓన్లీ నా అన్వేషణ అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఇది కూడా నిజం. బట్ నా అన్వేషణ ఎందుకు పోరాడుతున్నాడు కూడా మీకు తెలుసుకోవాలి. ఎందుకంటే తను తన ఫ్యామిలీలో ఒకరికి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా డబ్బులు అయితే లాస్ అవ్వడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అందుకోసం బెట్టింగ్ యాప్స్ అంటే మన నా అన్వేషణకి అంత చిరాకు. తను కూడా తెలియకుండా బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేసిండు. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. నేను తప్పుగా మాట్లాడుతున్నా, నేను తప్పుగా చెప్తున్నా నా అన్వేషణ గురించి అని మీకు తెలుసుంటే మీకు తెలుసుకొని మాట్లాడు. నాకు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా. ఎందుకంటే బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేసిండు మన నా అన్వేషణ. ఆ బెట్టింగ్ యాప్ గురించి మాట్లాడితే ఎవరైనా సరే నా అన్వేషణతో తను ఎలాంటి రిప్లై వచ్చు, ఎటువంటి మాటలు అయితే చెప్పడు, అంటే రిప్లై అనేది ఇవ్వడు. అలాంటి బెట్టింగ్ యాప్ అయితే తనైతే ప్రమోట్ చేయడం అయితే జరిగింది అని చెప్పవచ్చు. గుర్తుపెట్టుకొని దాని కాస్ట్ వచ్చేసరికి యాభై కోట్లు. ఒక్కసారి మన నా అన్వేషణ ప్రమోట్ చేసిన ఆ బెట్టింగ్ యాప్ చూడండి, మీకే క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పవచ్చు. అది కూడా ఒకే ఒక షార్ట్ ఫిల్మ్ అయితే చేసిన అని చెప్పవచ్చు. దానికి కింద అనేది ఆ బెట్టింగ్ యాప్ లోగో అనేది ఉంటుందని చెప్పవచ్చు. సో ఇది అనేది ఆఖరి బెట్టింగ్ యాప్ ఫర్ నా అన్వేషణ అని చెప్పవచ్చు. దానివల్ల తను చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయింది. దానివల్ల తనకు చాలా అనేది చాలా ఫోర్స్ అయితే వచ్చింది అని చెప్పవచ్చు. దానివల్ల తను బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోట్ చేయడం అయితే అక్కడి నుంచి అయితే ఆపేసిన అని చెప్పవచ్చు. ఇంకా ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ కెరియర్ని వాళ్ళని మొత్తం అంతం చేయనని మన నా అన్వేషణ అయితే గట్టిగా అయితే పోరాడుతున్నాడు. సో ఇదొక చిన్న మిస్టేక్ అయితే మన నా అన్వేషణ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన అని మన నా అన్వేషణ ఫ్యాన్స్కి చాలా మందికి తెలుసు. అది మీకు తెలుసా లేదా అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన నా అన్వేషణ ప్రమోట్ చేసిన యాభై కోట్ల బెట్టింగ్ స్కామ్ గురించి. సో దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి. So see you, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.